jebulo డబ్బు నిలవకపోతే వెంటనే ఈ పరిహారాన్ని చేయండి. మన హిందూ సాంప్రదాయంలో ప్రధాన ద్వారానికి అధిక ప్రాముఖ్యతను ఇస్తాం. ఎందుకంటే మంచైనా చెడైనా, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఇంట్లోకి ప్రవేశించడానికి ముఖ్య కారణం మన ఇంటి ప్రధాన ద్వారం. అయితే మన jebulo డబ్బు నిలవకపోవడానికి కూడా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి సంబంధించి ఉంటుంది. అంటే వాస్తు చిట్కాలతో ముడిపడి ఉంటుంది. కాబట్టి వాస్తుపరంగా ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నట్టు అయితే మీ jebulo డబ్బు నిలవదు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉన్నా కూడా jebulo డబ్బు నిలవదు. ఎందుకంటే మనం బయటికి వెళ్ళగానే ఆ డబ్బు ఏదో రకంగా ఖర్చు అవుతూ ఉంటుంది. మళ్ళీ మనకు అత్యవసరానికి డబ్బు అనేది నిలవదు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారానికి డబ్బుకి అంటే ఇంట్లో వాస్తుపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా మన jebulo డబ్బు నిలవక అది తరచుగా అలానే జరుగుతూ మన ధన నష్టానికి దోహదపడుతుంది. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారంకి ఏవైనా పరిహారాలు చేస్తే మంచి కలుగుతుందా అని అంటే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మెయిన్ మనం ఇంటి ప్రధాన ద్వారానికి మన హిందూ సాంప్రదాయంలో వినాయకునిని ఎంతగానో పూజిస్తాం. అయితే మనం ఎలాంటి శుభకార్యంకి అయినా ముందు ఒక గణపతిని పూజించిన తర్వాతే మిగతా శుభకార్యాలను మనం స్టార్ట్ చేస్తాం. అయితే మన హిందూ సాంప్రదాయంలో ఎలాంటి శుభకార్యాలు అయినా సరే, ఇంకా ఎలాంటి పూజలు పరిహారాలు అయినా ముఖ్యంగా మనం ఏదైనా పని మొదలు పెట్టినా సరే వినాయకుణ్ణి పూజించిన తర్వాతే మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తాం. అయితే మన ఇంటి ప్రధాన ద్వారానికి వినాయకుని యొక్క చిత్రం లేదా విగ్రహం ఇలా ఏదైనా ఇంటి ప్రధాన ద్వారానికి అవి ఉండేట్టుగా చూసుకోవాలి. అలా చూసుకోవడం ద్వారా ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా సరే తొలగిపోవడానికి చాలా సహాయపడతాయి. ఇంకా మన ఇంట్లో షామి మొక్కను పెంచాలి. షామి మొక్క అంటే శనిదేవునికి సంబంధించింది అని నమ్ముతారు. అయితే ఈ షామి మొక్కను ఇంట్లో పెంచుకోవడం ద్వారా మనకు ఎలాంటి బ్యాడ్ టైం ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోవడానికి దోహదపడుతుంది. అయితే ఈ షామి మొక్కలను ప్రతిరోజు గేటు దగ్గర పెట్టి ఒక 2 మొక్కలను పెంచాలి. అంటే షామి జాతికి చెందిన 2 మొక్కలను ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిది. అది కూడా ప్రధాన ద్వారంలో గేటుకి ఇరువైపులా ఈ మొక్కలను పెంచి ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉంటే మీకు ఒకవేళ బ్యాడ్ టైం ఉన్నా సరే ఆ టైంని దూరం చేసే మంచి లక్షణాలు కలిగి ఉన్న ఈ షామి మొక్కను ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిది. ఇంకా ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి మీకు ఎప్పుడు జేబు నిండా డబ్బుని ఉంచడానికి సహాయపడుతుంది. ఈ షామి మొక్క శనిదేవుని అనుగ్రహంతో ఉంటుంది కాబట్టి మనపైన ఎలాంటి శని ప్రభావాలు చూపాలి అని అనుకున్నా సరే ఈ షామి మొక్క వాటి అన్నింటిని కూడా దూరం చేయడానికి అత్యవసరంగా పనిచేస్తుంది. అయితే షామి మొక్కను మర్చిపోకుండా మీ ఇంట్లో పెంచుకోవడం ద్వారా జేబు నిండా డబ్బు ఉండడమే కాకుండా ఇంకా ఎలాంటి శనీశ్వరుని యొక్క బాధలు పీడలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవడానికి కూడా అత్యవసరంగా మంచిగా మంచిగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ షామి మొక్కను ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. అయితే షామి మొక్కను తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పెంచుకొని మంచి ధనలాభంతో ఇంకా శనీశ్వరుని యొక్క కోపానికి ఎవరైతే అనుగ్రహం అయి ఉంటారో వారందరికీ కూడా మంచి టైంగా భావించుకోవచ్చు. అంటే మంచి టైంలు వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఎవరైతే అత్యధిక బాధలతో బాధపడుతూ ఉన్నారో ఆ శనిదేవుని యొక్క అనుగ్రహంతో అంటే కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో అలాంటి వారందరూ కూడా తప్పకుండా ఒక 2 షామి జాతికి చెందిన మొక్కలను ఇంట్లో ప్రధాన గేటు వద్ద లేదా ద్వారం వద్ద పెంచుకుంటూ ప్రతిరోజు కూడా నీళ్లు పోయడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా మన మెయిన్ డోర్కి స్వస్తిక్ గుర్తుని రాయాలి. ఇంటికి ప్రధాన ద్వారానికి ఉన్న రెండు వైపుల డోర్లకి కూడా శుభం లాభం అని రాసి ఓం గుర్తు లేదా స్వస్తిక్ గుర్తుని రాయాలి. అలా రాయడం ద్వారా మంచి ఫలితాలతో పాటు ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీతో కలపబడి ఉంటుంది. అంటే పాజిటివ్ ఎనర్జీని విడుదల చేయడానికి అత్యధికంగా ఉపయోగపడేది స్వస్తిక్ గుర్తు. అందుకని మన ఇంటి ప్రధాన ద్వారానికి స్వస్తిక్ గుర్తుని ఉంచి ఇంటికి ఇరువైపులా కూడా శుభం లాభం.